నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. Apartment కడతాను అని చెప్పేసి అడ్వాన్స్ తీసుకున్నారు. నాలుగేళ్ళు అయిపోయింది, అసలు కట్టనే లేదు. కబ్జా ఇవ్వకపోతే నేషనల్ కన్జ్యూమర్ కమిషన్ తీర్పు ఇచ్చింది. సదరు బిల్డరు డబ్బులన్నీ రిటర్న్ చేయాలి వడ్డీతో పాటు ఈ బుక్ చేసిన వ్యక్తికి. ప్రాజెక్టు అన్న టైంకి అసలు స్టార్ట్ చేయలేదు, అన్న టైంకి ఇవ్వను కూడా లేదు అని చెప్పేసి ఈ విధంగా కష్టం కలిగించినందుకు డబ్బులన్నీ రిటర్న్ చేయాలి, తీసుకున్న డబ్బులు, దాంతోపాటు కోర్టు ఖర్చులు వడ్డీతో సహా డబ్బులు ఇవ్వాలి అని life style home private limited ఇట్లా యూనిక్ అపార్ట్ టవర్స్ నాలుగు సంవత్సరాలు డిలే చేసినందుకు డబ్బులు వాపస్ ఇమ్మని తీర్పిచ్చింది. ఆక్యుపెన్సీ సర్టిఫికేటు మున్సిపల్ కార్పొరేషన్ నుంచి తీసుకున్నందుకు డబ్బులు వడ్డీతో సహా రిటర్న్ చేయాలని లైఫ్ స్టైల్ హోమ్ బయ్యర్కి నేషనల్ కన్జ్యూమర్ కమిషన్ తీర్పు ఇవ్వడం జరిగింది. ముప్పై ఆరు లక్షల రూపాయలు తీసుకున్నాడు. ఇప్పటిదాకా ఇవ్వనందుకు Apartment కట్టి ఈ ముప్పై ఆరు లక్షలతో పాటు వడ్డీ కోర్టు ఖర్చులు కూడా కట్టి వెనక్కి ఇవ్వాలి అని నేషనల్ కన్జ్యూమర్ కమిషన్ తీర్పు ఇవ్వడం జరిగింది.